ఏమండి,
అయింది.
లాయర్ అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్.
ఏమని చెప్పాలి?
ఏంటి రమేష్ అలా కూర్చుంటే నువ్వు?
లేపాలి మీరు ఎవరు చెప్పినా ఎట్లా?
వీడియోలు.
వాళ్ళకి అవకాశం ఇవ్వండి, డిస్టర్బ్ చేయకండి.
అన్న, ఒక్క నిమిషం మాట్లాడుకునే అవకాశం అనుకోండి.
కంట్రోల్ చేయండి. మీడియాకి అవకాశం ఇవ్వండి.
ఇంకా కొంచెం ఎక్కువ షుగర్ తగ్గితే మనిషి ఊగిపోతాడు.
రాము గారు రండి.
బీపీ రైజ్ ఉంది. ఆయనకి షుగర్ లెవెల్స్ తక్కువే ఉన్నాయి.
అరే రాము గారు, నాకు కూర్చోండి.
ఈయన హార్ట్ బిళ్ళలు కూడా ఎప్పుడు ఆపకూడదండి, అవి కూడా తీసుకోవట్లేదు. అది వాటర్ తీసుకోవడానికి టాబ్లెట్ వేసుకోవాలంటే నీళ్లు తీసుకోవాలి, అవి తీసుకోవడానికి రెడీగా లేరు. హార్ట్ మర్మర్ కూడా చిన్న సౌండ్ వేరియేషన్ కనిపిస్తుందండి. ఇప్పుడు మనిషిని నించోబెట్టినా కూలిపోయే అవకాశాలు ఉన్నాయి.
అండి, ఒక్కసారి కొంచెం వెనక్కుంటే అందరికి వీడియోలు వస్తాయి, కొంచెం మాట్లాడటానికి ఉంటుంది ఫ్రీగా గాలి అది.
నేను మాట ఆయన దగ్గర నుంచి వస్తున్నాను.
అండి, కొంచెం వెనక్కి జరగాలి. ఎదర నేను ఎదరికెళ్ళిపోతున్నాను. నాకు కొంచెం వెనక్కి జరిగితే వీడియోలు తీసుకోవచ్చు ప్రశాంతంగా.
అందరూ కూడా అందరూ నిశ్శబ్దంగా ఉంటే ఇప్పుడు ఆరోగ్యరీత్యా చలమలశెట్టి రమేష్ బాబు గారిని మరి వాళ్ళ ఒక ఉద్యమం చేస్తా ఉన్నారు ప్రజల కోసం. ఆమరణ నిరాహార దీక్ష అంటూ ఆయన దీక్ష చేపట్టారు. నేను ఇప్పుడే మంగళగిరిలో జనసేన పార్టీ ప్రధాన కార్యాలయం కూడా వెళ్ళటం జరిగింది. ఈ విధంగా గన్నవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ సమన్వయకర్త రమేష్ బాబు, చలమలశెట్టి రమేష్ గారు నిరాహార దీక్ష చేపట్టారు. ఇవాళ ఏదైతే మన భూములు ఉన్నాయో మల్లవల్లి ఏపీఐఐసి పారిశ్రామిక వాడ, దానిలో రైతులు దాదాపు 140 మంది రైతులకి ఇంకా ఇవ్వాల్సిన నష్టపరిహారం భూములు కోల్పోయిన వారికి చాలామందికి ఇచ్చారు. 140 మంది మిగిలిపోయారు. ఆ మిగిలిపోయిన వారి మీద అనేక సంవత్సరాల నుంచి కూడా మరి రమేష్ గారు ఇంకా మిగిలిన మిత్రులు రైతు సోదరులు అందరూ కూడా పోరాడుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో పోరాడారు, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం కూడా పోరాటం జరిగింది. స్థానిక శాసనసభ్యులు మరి యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. వారితో కలిసి కూడా చాలాసార్లు ఏపీఐఐసి ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది. దాని మీద ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతూ ఉన్నాయి. నూజివీడు సబ్ కలెక్టర్ గారు దాని మీద గత ప్రభుత్వంలో నివేదిక ఒకటి ఇచ్చారు. అందరికీ ఇచ్చేసాం, ఇంకా ఎవరికి ఇవ్వక్కర్లేదని చెప్పి నూజివీడు సబ్ కలెక్టరు నివేదిక ఇచ్చిన తర్వాత దాని మీద మళ్ళీ పునఃపరిశీలించమని చెప్పి ఎమ్మెల్యే గారు అలానే రమేష్ బాబు గారు కూడా జనసేన పార్టీ ఆఫీస్ నుంచి కూటమి ప్రభుత్వం ద్వారా మళ్ళీ తిరిగి కృష్ణా జిల్లా కలెక్టర్ కూడా నివేదిక పంపించడం జరిగింది. దాని మీద పరిశీలన జరుగుతూ ఉంది. మిగిలిన రైతులు కూడా నష్టపరిహారం ఇవ్వాలి, వారిని ఆదుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతూ ఉంది. అలానే బాపులపాడు పంచాయతీలో ఇంటి పన్నుల విషయంలో కూడా దాని మీద కూడా పోరాటం జరుగుతుంది. గతంలో ఉన్న సర్పంచి మరి ఎవరైతే ఉన్నారో బాపులపాడు సర్పంచ్గా ఉన్నవారు ఆ టైంలో బాగా ఎక్కడా లేనంత పన్నులు ఆ గ్రామంలో వేయడం జరిగింది. దాని మీద కూడా అనేక సంవత్సరాల నుంచి ఒత్తిడి తీసుకురావడం, దాన్ని తగ్గించడం జరుగుతూ ఉంటే అది కూడా తగ్గించట్లేదు. ఈ రెండు సమస్యల మీద చలమలశెట్టి రమేష్ బాబు ఇంకా కొంతమంది సోదరులు మరి ఇవాళ నిరాధ్యక్ష చేయడం జరుగుతుంది. మరి ఆరోగ్యరీత్యా ఆయన గతంలో కూడా ఇంతకుముందు ఒకసారి చెస్ట్ పెయిన్ కూడా రావడం జరిగింది. ఆయన బాగుండాలి, చలమలశెట్టి రమేష్ బాబు ఇంకా బాగా ఆరోగ్యంగా ఉంటే ఇంకా అనేక రకాల సమస్యల మీద మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు. కాబట్టి తప్పకుండా మనందరి శ్రేయస్సు దృష్ట్యా ప్రజల కోసం మనందరి కోసం మరి రమేష్ బాబు కూడా ఆయన నేను కోరడం జరుగుతుంది. తప్పకుండా నిరాధ్యక్ష విరమించమని అడుగుతున్నాం. నేను ఇప్పుడే మంగళగిరి పార్టీ ఆఫీసర్ కూడా కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారితో కూడా పెద్దలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు గారితో కూడా మాట్లాడడం జరిగింది, వెంకటరావు గారితో. మరి వారిద్దరితో మాట్లాడిన తర్వాతే నేను ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా మరి ఈరోజు మనందరి మాటలు నమ్మి మన్నించి తప్పకుండా రమేష్ బాబుని తప్పకుండా నిరాధ్యక్ష విరమించమని చెప్పి కోరుతున్నాను.
అహ్మద్ గారు, అలానే అహ్మద్ గారు, ఇంకా మిగతా సోదరి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా దీన్ని దీక్ష విరమించమని చెప్పి మనందరి తరపున, మరి రైతు నాయకుల తరపున అందరి తరపున కూడా కోరుతున్నాం. రైతు నాయకులు కూడా దీనిలో మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారి అందరికీ కూడా ఇవాళ ప్రజల కోసం చేపట్టిన దీక్షని మరి అందరి కోసం కూడా ఇవాళ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది కాబట్టి ఇవాళ దీన్ని దీక్ష విరమించమని చెప్పి కోరుతున్నాం.
సర్దార్ సామినేని ఉదయభాను గారి నాయకత్వం, టైగర్ చలమలశెట్టి రమేష్ గారి నాయకత్వం.
ఓ ఓ ఓ, ఒకసారి పక్కకు ఉండాలి మీరు. రవివర్మ చేతి.
ఈ రోజున నేను ఈ ఆమరణ నిరాహార దీక్ష తలపెట్టిన ఈ 2 రోజులకి నాకు పైనుంచి పెద్దలు, ఈ లోకల్లో అందరూ కూడా బ్రహ్మాండంగా అన్ని వర్గాలు, అన్ని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు కూడా మద్దతు తెలియపరిచి నాకు నిలబడ్డారు.
తీసుకో, నువ్వు ముందుకు రా, లాగమాకు.
దానికి ముఖ్యంగా నాకు ఇవాళ అంటే నేను దేనికే నేను దిగిన తర్వాత బ్యాక్ రాలేను. నన్ను ఇలా అనేక సందర్భాల్లో మా ప్రియతమ నాయకుడే అన్నాలో, నాకు దేవుడే అనాలో, నాలాంటి వాళ్ళకి ఈ జిల్లాలో కొన్ని వేల మందికి దేవుడైన మా సామినేని ఉదయభాను గారు అనమాట. ఇప్పుడు కాదు, నేను గత కరెక్ట్గా 45 సుమారుగా 45 సంవత్సరాల నుంచి ఆయన ఫాలోవర్ని. నన్ను ఇప్పుడు ఇలాగే ఒకసారి 5 రోజులు మేలో, ఆయన గుర్తుందో లేదో కానీ మేలో ఆమరణ నిరాహార దీక్ష 5 రోజులు చేశాను. మనుషులు కూడా తాకుండా వాళ్ళు హాస్పిటల్లో కూడా విపరీతమైన జైల్లో కూడా విపరీతమైన ప్రయత్నం చేస్తే హాస్పిటల్లోకి తీసుకెళ్తే మారెప్ప గారిని తమిళనాడు తెలంగాణ నుంచి మారెప్ప గారిని మినిస్టర్ గారిని పిలిపించే నాకు ఈయన నాకు అప్పుడు కూడా అయితే మంచి రిజల్ట్ ఇప్పించి ఎన్నో సహాయాలు సహకారాలు చేశారు.
నువ్వు ఏంటమ్మా నీ ప్రాబ్లం ఏంటి?
మళ్ళీ వాళ్ళు నాకు దేవుళ్ళలాగా ఉదయభాను గారు నాకు ఆయన రుణపడిపోయి ఉంటాను. Thank you sir.
వద్దులాలి tiger స్వామి నాయకత్వం, వద్దులాలి టైగర్ చలమలశెట్టి నాయకత్వం, వద్దులాలి టైగర్ సర్దార్ స్వామి నాయకత్వం.
ఇవ్వండి, ఇంకో జ్యూస్ ఉందండి ఇక్కడ, ఇంకోటి ఉంది చూడండి ఇక్కడ.
అక్కర్లే, జ్యూస్ వద్దంట్లే, మీరు తాగండి.
తీసుకోండి, మీరు తీసుకోండి,
ఆయనకి ఇచ్చేసేయండి సార్కి ఇవ్వండి.
రవివర్మ ఒకసారి చూసే తెలుగు.
మీరు తాగండి, తాగండి.
నువ్వు పక్కన
మిగతా గ్లాసులు ఉన్నాయి వాళ్ళకి కూడా.
తెప్పించండి.
అశోక్ గారు
ఇడ్లీ బెస్ట్ అండి, ఇడ్లీ best.
అవునవునమ్మా.
Light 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 food, light food.
మజ్జిగ కూడా తీసుకోవచ్చు.
మజ్జిగ తీసుకోవచ్చు. ఇంకో గ్లాస్ మంచినీళ్ళు తాగాలి.
ఓ గ్లాస్ మజ్జిగ తెప్పించాను. మజ్జిగ తీసుకొచ్చాము.
మజ్జిగ తీసుకోవచ్చు. మజ్జిగ, ఇడ్లీ సార్.
బటర్ మిల్క్ తెప్పించాము.
కానీ ఇంకో గ్లాస్ ఏదో ఒకటి తాగాలి మీరు.
బటర్ మిల్క్ అంట.
బాబు చూసాం, బటర్ మిల్క్ ప్యాకెట్లు పెట్టండి.
వద్దులే, వద్దు, మీరు దిగండి.
దిగుతానండి, రండి బాబు, దిగండి అమ్మా.
ఒక్క నిమిషం తోసుకోమాకండి కొంచెం.
ఎవరన్నా సపోర్ట్.
ఓ దండ వేయండి. రాము గారు ఒక్కసారి అటు వెనక్కున్నాను, అటు తోసుకో. పరిచయం చేస్తారంట బాబు. కొంచెం సైడ్ ఇవ్వాలి, అది దారి ఇవ్వండి కొంచెం.
వర్ధిల్లాలి టైగర్ చలమలశెట్టి నాయకత్వం, వర్ధిల్లాలి సర్దార్ స్వామి నాయకత్వం, వర్ధిల్లాలి సర్దార్ స్వామి నాయకత్వం, వర్ధిల్లాలి టైగర్ చలమలశెట్టి నాయకత్వం.
కొంచెం దారి ఇవ్వండి. సైడ్ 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 ఇవ్వాలి. అశోక్ గారు
హలో అన్నా, చెయ్యి చెయ్యి అన్నా.
అయినా తెల్లండి ఆయన వెనకమాలకి అది వెళ్ళిపోండి.
ఇప్పుడైతే మరి
రవి ఆయన వెనక్కి
ఎటు వెళ్తారండి ఇప్పుడు?
ఇంటికి ముందు కారు దగ్గర తీసుకెళ్ళండి.
బాబు కారు
కారు ఇక్కడ చేసుకొచ్చిన
పరిగెత్తుకెళ్ళండి, అక్కడ ఆపండి ట్రాఫిక్.
గుడికా?
అమ్మ నువ్వు ఇటు, అమ్మ నువ్వు ఇటు వచ్చి.
పడిందా ఇది కింద?
అది పర్లేదు
నమస్కారం.
తప్పు తప్పు.
లేదండి,
వద్దు, అరే ఏమొద్దు, పని నీరసంగా
నాకు మిమ్మల్ని లేదు, ఇప్పుడు కాదు, నేను
అవసరం నేను ఎక్కుతాను.
ఉండమ్మా, నీరసంగా ఉన్నావమ్మా.
చుట్టుపక్కల చెప్పేది అందరికీ.
అరే బాబా, ముందు ఇలా ముందు కూర్చుంటావా?
సార్ మీరు కూడా ఎక్కండి సార్. భాను గారు.
వస్తారు వస్తారు వస్తారు. అటువైపు నుండి ఎక్కించు. నువ్వే వెళ్ళు. సరే, అక్కడ సెంటర్లోకి వెళ్ళి తిప్పుకొద్దామండి. సెంటర్లో తిప్పుకొద్దాం. నాలుగు రోడ్లు సెంటర్.
తమ్ముడు.